ముఖ్య అతిథి మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి welcome sir.
Sir sir ఒకసారి. సార్ సార్ ఒకసారి సార్ చూడండి.
అలాగే రంగారమేష్ అన్నని కూడా విద్యా కమిటీ చైర్మన్ స్వరూప్ దేవ్ గారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ గారు, అలాగే బీజేపీ మండల అధ్యక్షులు. పాటు వెనకాల ముందుగా ఉండ్రాజవరం మండలం ఎంతో క్రీడలకు నిలయమైనది. ఉండ్రాజ పనులను అంతా కూడా చాలా చాకచక్యంగా ఉంటారు. అలాగే తదుపరి వచ్చే మండలం పెరవలి మండలం. ఈ పెరవలి మండలం ప్రత్యేకత మన భారతదేశంలోనే ఇత్తడికి ఇక్కడ ఎంతో అజ్జరం అనే గ్రామం ఎంతో పెట్టింది పేరు. క్రీడాకారులందరూ కూడా ఈ గ్రామంలో ఎంతో మంది ఉన్నారు. అలాగే చివరిగా వచ్చేది నిడదవోలు మండలం ఫస్ట్. ఈ మండలంలో క్రీడాకారులే కాదు, క్రీడాకారులు తయారు చేసే వ్యాయామోపాధ్యాయులు కూడా ఈ మండలంలోనే ఎక్కువ. అందరూ కూడా ఈ మండలం నుంచి జాతీయ రాష్ట్ర స్థాయి పోటీలకు పిల్లల్ని తీసుకెళ్తుంటారు. అలాగే చివరిగా నేషనల్ ఫ్లాగ్ తీసుకొచ్చేది జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ నిడదవోలు. ఇది కూడా చారిత్రాత్మకమైన స్కూలు. ఈ విద్యార్థిని విద్యార్థులు ఎంతో మంది కూడా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఈ గౌరవాన్ని స్వీకరించిన మన మంత్రి
ఏంటంటే ఎక్కడో బాగా అర్బన్ ప్రాంతాల్లో మంచి ఫెసిలిటీస్ ఉన్నటువంటి మైదానాల్లో ఆడుకునేటువంటి పిల్లలకి ఎక్కువగా అవకాశాలు దొరుకుతాయి, జాతీయ స్థాయిలో పోటీల్లో పాల్గొంటారు అనేటువంటి అపప్రద ఒకటి ఉంది. అటువంటి సందర్భంలో మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వెన్నుతట్టి ప్రోత్సహించి వాళ్ళ అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకువెళ్ళటానికి వీలుగా ఇవి ఎంతగానో ఉపయోగపడతాయనేటువంటి మాటను నేను నమ్ముతున్నాను. ప్రధానంగా ఏదైతే ఈ మండలాల్లో పెరవలి మండలం కానీ, నిడదవోలు రూరల్ మండలం కానీ, ఉండ్రాజవరం మండలం కానీ, ఇలాగ దేశంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, వేరే ప్రాంతాల్లో అయితే తాలూకాలు, మన రాష్ట్రంలో అయితే మండలాలు, ఈ మండలాల్లో గ్రామీణ స్థాయిలో అనేక మంది మట్టిలో మాణిక్యాలు ఉంటారు. ఆ మాణిక్యాల్ని వెలికి తీసి వాళ్ళని సానబట్టి ప్రోత్సహించి వారిని మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఆ ప్రభుత్వం ఇలాగ మీ పీడీల ద్వారా, మీ ప్రధానోపాధ్యాయుల ద్వారా, మీ అధ్యాపకుల ద్వారా మీలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయడానికి చేసే ప్రయత్నమే ఈ అండర్-14, అండర్-17 బాలబాలికల యొక్క పోటీలు అనేటువంటి మాటని నేను తెలియజేస్తూ, ఆ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందువలనంటే మీరు నిగూఢంగా ఉన్నటువంటి మీ టాలెంట్ ఏదైతే ఉంటుందో, చదువుతో పాటు క్రీడల్లో ప్రతిభ ఉన్నటువంటి వారు, లేకపోతే సాంస్కృతిక రంగంలో ప్రతిభ ఉన్నటువంటి వారు, అటువంటి వారు అందరినీ కూడా వెన్ను తట్టి వారిలో ఉన్నటువంటి ప్రతిభని వెలికి తీయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఒక పక్కన, అదేవిధంగా ఉపాధ్యాయుల మీద మరో పక్కన ఉంటుంది. ఈ రెండు బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ.
కొద్దిగా వెనకరండి, కొద్దిగా వెనక. ఓకే.